అంబటి మురళీకృష్ణ ఆయన మాట్లాడే మాటలో రాజధాని నీళ్ళు వచ్చి గుంటూరు ఛానల్లో పడుతున్నాయని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. అనివార్య కారణాల భారీ వర్షాల వల్ల ఎక్కడికక్కడే పొంగి గుంటూరు ఛానల్ పొంగి గళ్ళు పడి, హై లెవెల్ ఛానల్ గళ్ళు పడి, గుంటూరు నల్ల గళ్ళు పడి వర్షాలు కురిసినందువల్ల వరదలు వచ్చింది. ఇవన్నీ ఎక్కడెక్కడ నువ్వు ఎక్కడెక్కడ తిరిగి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ పడుతున్నాయి అక్కడ పడుతున్నాయి అని అపోహలు మాట్లాడితే ఎక్కడ కుదిరేది కుదిరేది కాదు. నువ్వు ఎప్పుడన్నా అసలు నంబూరు వచ్చి తిరిగావా? గుంటూరు ఛానల్ మీద తిరిగి దాఖలాలు ఉన్నాయా? ఆ కాలువలు తెలుసా? గత 5 సంవత్సరాలు చేసింది ఏంది? ఎక్కడన్నా పార మట్టేశారా? ఎక్కడన్నా ముందు కొట్టిన దాఖలాలు ఉన్నాయా? కొడకలు తీసిన దాఖలాలు ఉన్నాయా? సంవత్సరం ఎక్కడన్నా కానీ కాలువల్లో ఆకు పిచ్చాకు కానీ గుర్రపు గట్టాకు కానీ ఎక్కడన్నా కానీ ఉండంటే మీరు కొట్టలేదు, ఏదో తీయమన్నారో తీయలేదని అంటున్నావు. ఎక్కడన్నా చూపించండి మీరు. ఎక్కడన్నా గుంటూరు ఛానల్నైనా కానీ హై లెవెల్ ఛానల్ కానీ గుంటూరు నల్లాలోనైనా కానీ ఉన్న దాఖలాలు ఉన్నాయా? గత 5 సంవత్సరాలు రైతులు సందాలు వేసుకుని కాలువలు తీసుకున్న దాఖలాలు, సందాలు వేసుకుని మా నంబూరు గ్రామంలో రైతులు సందాలు వేసుకుని సందాలు ఇచ్చిందంటూ నేను కూడా ఒక బాధ్యుడిని. డబ్బులు ఇచ్చి వైసీపీ గవర్నమెంట్లో మేము తెలుగుదేశంలో అయినా కానీ డబ్బులు ఇచ్చాం. ఇవాళ ఏ కాలంలో అయినా కానీ అన్ని క్లియరెన్స్ చేశాం. వారి కారణంలో వర్షం విపరీతంగా కురిసింది, ఎక్కడ నీళ్ళు అక్కడ పొంగిని చేయగలిగింది ఏం లేదు. మా అధికారులందరూ స్పందించారు, మా ఎమ్మెల్యే గారు స్పందించారు, చూశారు, గళ్ళు పడ్డాయి, గళ్ళు మళ్ళీ ఇమీడియట్గా కట్టేశాము. ఎంఆర్ఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, అందరూ వచ్చారు. పొద్దున్నే 5 గంటలకే వచ్చారు. వాళ్ళు ఎవరు స్పందించలేదని ఎంఆర్ఓ గారు ఆ ఆఫీసులో కూర్చున్నారో వాళ్ళకేం స్పందన లేదని నువ్వు స్టేట్మెంట్ ఇచ్చావు. నువ్వు ఎక్కడ చూసా, ఏం చేశా, నువ్వు ఎప్పుడు వచ్చా, మీరు చూసి మాట్లాడతాం పద్ధతి నేర్చుకోండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడబాకండి, పిచ్చి పిచ్చి అపోహలు బాబాకండి. మా ఎమ్మెల్యే గారిని మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారో తగిన శాస్తి జరిగింది. ఇవన్నీ ఓరక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు. తగు చర్యలు తీసుకుంటాం, మీకు మాత్రం మామూలుగా ఉండదు. ఎట్లా చేయాలో అట్లానే చేస్తాం, జాగ్రత్తగా ఉండండి.